నేను నా ఉద్యోగానికే రాజీనామా చేసి అప్పుడు డైరెక్ట్ గా లేకుండా ఇండైరెక్ట్ గా రాజకీయాల్లో నేను పాల్గొనేవాడిని. అయినా నాకు ఏదో తెలియని కొద్దిగా అసంతృప్తి. ఇంత చేసి నేను డైరెక్ట్ గా ప్రజల దగ్గరికి పోయి డైరెక్ట్ గా నేను పాల్గొనలేకపోతున్నాను, ఎందుకు నాకు ఇట్లా అని నా ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చిన. నేను ఎన్నో సేవా కార్యక్రమాల్లో సామ- సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. మీరు సర్పంచ్ అయినాక పోతుకుంట డెవలప్మెంట్ విషయంలో దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు నిధులు తెచ్చి సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇంటికి కుళాయిలు అయితేనేమి ఎంతో అభివృద్ధి చేసిన. రాజకీయాలకు అతీతంగా మా గ్రామంలో ఎవరైనా కానీ ఇబ్బందులు ఉంటే రాజకీయాలకు అతీతంగా వ్యక్తిగతంగా నేను వాళ్ళకి నా తోచిన సహాయ సహకారాలు అందిస్తూ నేను ముందుకు పోతున్నాను. రాబోయే రోజుల్లో కానీ రాబోయే రోజుల్లో కానీ పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హతలు ఉంటారో వాళ్ళందరికీ నా శాయశక్తుల.